రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పత్తి కొనుగోలు ప్రక్రియను పూర్తి స్థాయిలో పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. సీసీఐ అధికారులను ఆదేశించారు. చిట్యాల మండలంలోని Anjaneya agro industries cotton and ginning mill, Bala Murugan మిల్లులో పత్తి కొనుగోళ్లను పరిశీలించారు. పత్తి తేమ శాతం, తూకం, రైతుల నమోదు వివరాలు, కాపాస్ కిసాన్ యాప్లో నమోదు వంటి అంశాలను సమగ్రంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతులతో ముఖాముఖి మాట్లాడిన కలెక్టర్ కొనుగోలు సమయంలో ఎదురవుతున్న సమస్యలు, సౌకర్యాలు, మిల్లుల వద్ద లేబర్ అందుబాటు, తూకం పద్ధతి వంటి అంశాలపై వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఇది ఎక్స్ట్రా వెయిట్ అవుతుంది.
వెయిట్ ఎక్స్ట్రా అది.
హెవీ ఉంటుంది. వర్షం తడి అది పలగదు ఇంకా.
అచ్చా, వెయిట్ కూడా ఎక్స్ట్రా అవుతుంది. అచ్చా.
ఇది ఏంటంటే మీరు సపరేట్ చేస్తూ ఉంటారా?
చేస్తూనే ఉంటాం డైలీ. ఇప్పుడు కరెంటు పోయింది, ఇప్పుడు పవర్ కట్ అయితేనే ఉంటుంది.
ఇప్పుడు జిన్నింగ్ అయితేనే ఉంటుందా? ఇమ్మీడియట్గా వచ్చినట్టు.
డైలీ 10, ఇప్పుడు సరిపడేంత కాటన్ లేదు. Daily 10 hours, 12 hours possible అవుతుంది.
రైతులకు రెస్ట్ ఇస్తాము.
నెల్లూరు జిల్లా వరికుంటపాడు ఉన్నత పాఠశాలలో